Hi students, today మనం SSC CPO 2023 official paper చూసుకుందామమ్మా. First paper. Okay, ఇది ఎప్పుడు జరిగిందంటే October 3, 2023 shift 1 జరిగిందమ్మా క్వశ్చన్. ఓకే, సో ఈ క్వశ్చన్ పేపర్ అమ్మా.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నీ లక్ష్యమా? రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 ఆన్లైన్ కోచింగ్గా పేరు పొంది ఎంతో మంది విద్యార్థులను ఉద్యోగులుగా చేసిన ఘనత ఒక్క యూఎఫ్జే యాప్కే సొంతం. ఎస్ఎస్సి జీడీలో 35 మందికి పైగా ఉద్యోగాలు, అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్లో మరో 20 మందికి పైగా ఉద్యోగాలు సాధించడం జరిగింది. Railway, SSC GD, army, navy, air force, NDA, coast guard వంటి కోర్సులు యూఎఫ్జే యాప్లో కలవు. ప్రతి సబ్జెక్ట్కు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో క్లాసులు, చాప్టర్ వైజ్ అండ్ గ్రాండ్ టెస్టులు కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అందిస్తుంది ఒక్క యూఎఫ్జే యాప్ మాత్రమే. మీ డౌట్స్ని ఫ్యాకల్టీస్తో క్లియర్ చేసుకోవచ్చు. ఈసారి నీకు జాబ్ సాధించాలనే పట్టుదల ఉంటే ఇప్పుడే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ తీసుకుని ప్రిపరేషన్ మొదలుపెట్టు. నీ లక్ష్యాన్ని చేరుకో. పూర్తి వివరాలకు సంప్రదించండి 7674924416.
Which of the following does not belong to the family of organic compounds? So కింది వాటిలో కర్బన సమ్మేళనాల కుటుంబానికి చెందనిది ఏది అంటున్నాడు మా. క్రింది వాటిలో కర్బన సమ్మేళనాల కుటుంబానికి చెందినది ఏది? అమ్మోనియా, నోనాన్, సో ఫ్యూరానా, డెకానా. సో చూడు మా, ఏది మా? Ammonia. So ammonia. Okay, next, in November 2020, Dash has set a record becoming the world's fastest piano player. 2020లో world fastest piano player ఎవరు అంటున్నారమ్మా. ప్రపంచంలో అత్యంత వేగవంతమైన పియానో ప్లేయర్ గా రికార్డు సృష్టించింది ఎవరు? లిడియాన్ నాదస్వరం, సో అని శ్రీనివాసన్, గౌరీ మిశ్రా అండ్ శిఖా చౌరాసియా. ఆన్సర్ వచ్చేసి ఏది మా? Lydian Nadaswaram, Lydian Nadaswaram. Okay, next, for kharif crop the temperature required for a farming is about 25 degrees Celsius with high humidity and annual rainfall about dash centimeters. Kharif పంటలకు వ్యవసాయానికి అవసరమైన ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువగా ఉంటుంది. అధిక తేమ మరియు వార్షిక వర్షపాతం ఎంత ఉంటుంది అంటున్నాడమ్మా. సో చూడండి, 16, 100, 35, నెక్స్ట్ 50 మా. ఇక్కడ చూసుకోండి ఎంత? 100 మా, 100. సో ఇక్కడ చూడు, ఖరీఫ్, జియాద్, రబీ. మాన్సూన్ చూడమ్మా, planted in June, harvest October. Planted in Harvest October. Next rabi వచ్చేసి planted November, harvested April. So Zaid summer crop అంటాం దీన్ని, March or June, March to June. Okay, ఇవి మనకు జనరల్ గా దీంట్లో వచ్చేసి మనకు ఆన్సరు ఇది. Okay, so 100 degree centigrade centimetres మా. Next question, Bhutia dance is perform in which of the following states? Bhutia అనే నృత్యము ఏ రాష్ట్రంలో ప్రదర్శించబడుతుంది అంటున్నాడు మా. West Bengal, Odisha, Sikkim, Nagaland. So ఈ భూటియా అనే ఏది మా డ్యాన్స్ ఎక్కడ? సిక్కింలో ప్రదర్శించబడుతుందా, సిక్కింలో ప్రదర్శించబడుతుంది. చూడండి ఇక్కడ హోయగిరి, భరతనాట్యం, భరతనాట్యం ఎక్కడ? తమిళనాడు మా. రౌత్ నాచా, సో కథాకళి కేరళ, రౌఫ్ ఒడిషి, సో లావణి, కూచిపూడి, గిద్దా, గార్బా, కథక్, సత్రియా, మణిపురి, జూమర్. సో ఇలాంటివన్నీ మనకు క్లాసికల్ అండ్ ఫోకల్ డ్యాన్స్ అనేటివి ఉంటాయి. మా ఫోక్ డ్యాన్స్ అనేటివి మనకు జనరల్ గా అడుగుతుంటాడు కాబట్టి డ్యాన్సెస్ మీద ఖచ్చితంగా మీరు నేర్చుకోవాల్సిందే, తప్పదు. Very very simple. First South India నేర్చుకో, ఆ తర్వాత నార్త్ ఇండియావి కొన్ని అంతే లైట్ గా. ఓకే, సో కష్టం అంటే నీకు కష్టం అంటే మిగతా వాళ్ళకు కూడా కష్టమే కాబట్టి ఇది చూసుకోండి. డ్యాన్సెస్ సింపుల్ క్వశ్చన్స్ మా, డ్యాన్సెస్ అనేది కంపల్సరీ నేర్చుకోవాలి మీరు. Okay, next, with which neighbouring country did India sign the Farakka Treaty in 1996 for sharing of the Ganga waters and on augmenting its flows? So Ganga జలాలను పంచుకోవడం మరియు దాని ప్రవాహాలను పెంచడం కోసము మన 1996లో ఏ పొరుగు దేశంతో ఫరక్కా ఒప్పందంపై సంతకం చేసింది? ఇక్కడ ఫరక్కా ఒప్పందం అంటున్నాడు మా. ఫరక్కా ఒప్పందము, ఫరక్కా ఒప్పందము దేనికి సంబంధించింది అంటే చూసుకో, భూటాన్, బంగ్లాదేశ్, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్. నేపాల్, ఆఫ్ఘనిస్తాన్. ఏదమ్మా ఇది? బంగ్లాదేశ్ అమ్మా. ఇక Farakka barrage is a barrage across the Ganga river located in Murshidabad district of the Indian state of the West Bengal. ఇది వెస్ట్ బెంగాల్లో ఉందమ్మా. ఏది? Ganga water river located. Next, రఫ్లీ 18 kilometres from the border with a Bangladesh. దీనికి దగ్గరలో ఎంతమ్మా? 18 కిలోమీటర్ల దూరంలో ఉంది. 18 కిలోమీటర్ల దూరంలో. Shibgani Farakka barrage township is located Farakka అంటే community development block in Murshidabad district. So construction of the Farakka barrage started 1962 మా. ఇది 1962లో స్టార్ట్ చేశారమ్మా. అండ్ వాజ్ కంప్లీటెడ్ 1970. 1970కి ఇది కంప్లీట్ అయింది. At a cost of 208 million rupees. So operations began 21st to 19 April 1975.
So the barrage is about 2304 meters, అంటే 7559 feets long. So the feeder canal from the barrage to the Bhagirathi Hooghly rivers is about 42 kilometers. Okay, ఇది లేదా 26 మైల్స్ అనేది ఉంటుంది. ఇది ఏ దేశంతో ఉందంటే ఒప్పందము మనకు బంగ్లాదేశ్తో ఉంది. ఓకే, నదీ జలాల ఒప్పందానికి సంబంధించింది అమ్మా. Which ruler of the Chahamana dynasty made Ajmer his capital? Chahamana రాజవంశానికి చెందిన ఏ పాలకుడు అజ్మీర్ను తన రాజధానిగా చేసుకున్నాడు? అజ్మీర్ను తన రాజధానిగా చేసుకున్న రాజు ఎవరు అంటున్నాడు మా? అజయరాజ చౌహాన్, అజయరాజ్, పృథ్వీరాజ్, అర్ణరాజా, పృథ్వీరాజ 3. ఇక్కడ వచ్చేసి ఎవరమ్మా? అజయ్ రాజా 2. అజయ్ రాజా 2. సో ఈయన 1110 నుండి 1110 వరకు మధ్య రూల్ చేశాడమ్మా. ఎవరు? రెండో అజయ్ రాజా, చాహమన డైనాసిటీ, చాహమన డైనాసిటీ. సో ఈయన ఎస్టాబ్లిష్ ఆఫ్ the Ajmer city, Ajmer సిటీని నిర్మించాడు. ఎవరు? అజయ్ రాజ్ చౌహాన్. అప్పుడప్పుడు అడుగుతుంటాడు మా, అజ్మీరు ను నిర్మించింది ఎవరంటే అజయ్ రాజ్ చౌహాన్. అజయ్ రాజ్ చౌహాన్ సింపుల్ క్వశ్చన్ అమ్మా, చాలా సార్లు అడిగాడు ఇంతకుముందు. అజ్మీర్ నగర నిర్మాత అజయ్ రాజ్ చౌహాన్. సో అజ్మీర్ ఎక్కడ ఉందిమ్మా? సో అజ్మీర్ రాజస్థాన్ అమ్మా. ఇక్కడ ఒక దర్గా కూడా ఉంది, ఫేమస్ దర్గా. ఓకే, సో ఇది. How many members of parliament were elected from Punjab to the 17th Lok Sabha? Punjab నుండి 17వ లోక్సభకు ఎంతమంది పార్లమెంట్ సభ్యులు ఎన్నికయ్యారు అంటున్నాడమ్మా. పంజాబ్ లోక్సభ ఎంతమంది ఎన్నికయ్యారు అంటున్నాడమ్మా. సో చూడండి, 14, 15, నెక్స్ట్ 13, నెక్స్ట్ 17. ఎంతమంది అమ్మా? 17. సో ఇక్కడ చూడమ్మా, seats of the Punjab, Punjab seats ఎన్ని మామూలుగా? 13. ఓకే, సో మొత్తం టోటల్ సీట్స్ వచ్చేసి ఎన్ని? 13. పంజాబ్ కు సంబంధించి 13. ఇక్కడ పంజాబ్ నుండి లోక్సభకి ఎంతమంది ఎన్నికయ్యారంటే 13. సో ఇది సీట్స్ ఆఫ్ 204. సో ఇది మనకు Madhya Pradesh 29 seats, Rajasthan 25 seats, Gujarat 26 seats, next Haryana 10 seats, Himachal Pradesh 4 seats, so Jammu and Kashmir 6 seats. So మనం ఖచ్చితంగా ఎలక్షన్లకు ముందు మనము ఇటువంటివి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలా. సో ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ ఎన్నవ లోక్సభ? లాస్ట్ వచ్చేసి 2019 వచ్చేసి 17వ లోక్సభ. ఇప్పుడు రాబోయేది లోక్సభ వచ్చేసి 2024 elections are 18th Lok Sabha.
18th Lok Sabha. Very very important అమ్మా. ఇప్పుడు రాబోయేవి ఎన్నికలు ఎన్నవ లోక్సభ ఎన్నికలు అంటే మనకు 17వ లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. ఓకే, సో ఇది చూసుకోండి. In India, which of the following regulatory mechanism was not in existence to enforce the regulation of the industrial sector? భారతదేశంలో పారిశ్రామిక రంగంపై నియంత్రణ అమలు చేయడానికి నియంత్రణ యంత్రాంగాల్లో ఏది ఉనికిలో లేదు అంటున్నాడమ్మా. ఏది ఉనికిలో లేదు అంటున్నాడమ్మా. So A industrial license under which every entrepreneur to have to get the permissions from the government. Next of the official to start a firm, close a firm or decide the amount of the goods that could be produced. B. Controls on price fixation and distribution of the selected industrial products. C. Private sectors was allowed in all industries. So some goods are could be produced only in small scale industries. ఇందులో నియంత్రణలో లేనిది ఏది అంటే ప్రైవేట్ వాళ్లకు అన్ని అనేది అప్పగించరు. Private sectors was allowed in all industries and it is a wrong answer. Private వాళ్ళకు అందరూ అన్ని అప్పగిస్తే ఇంకా ఏమన్నా ఉందా? కాబట్టి అది కొన్ని మాత్రమే ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తారు. సో మనకు ఇక్కడ ఉనికిలో లేనిది ఏదంటే ఇది. ఓకే, మనకు రెగ్యులేషన్ అఫర్స్ ఏముంటుంది, రెగ్యులేటరీ కంప్లైన్స్ ఉంటుంది, post approval maintenance, so regulatory desire, so regulatory desire compilation, publishing and dispersion మా. ఓకే, ఇవి కొంచెం చూసుకోండి. అకాడమిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు టఫ్గా ఉంటుంది కాబట్టి కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే మనం ఈజీగా గుర్తుపెట్టవచ్చు. Okay, who among the following Indian authors has written the autobiography titled My Story? So భారతీయ రచయితలలో ఎవరు my story పేరుతో ఆత్మకథను రాశారు? ఎవరు రాశారు అంటున్నారు మా. చూడమ్మా, అరుంధతి రాయ్, శోభాదేవ్, కిరణ్ దేశాయ్, కమలా దాస్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి my story రచయిత ఎవరమ్మా? My story ఎవరు రాశారు? కమలాదాస్ రాశారమ్మా, Kamala Das. So autobiography my story. అలాగే మీరు కొన్ని ఆటోబయోగ్రఫీస్ అనేది నేర్చుకోవాలమ్మా ఖచ్చితంగా. ఆటోబయోగ్రఫీస్ బయోగ్రఫీస్ అన్ని వాటి మీద కంపల్సరీ అడుగుతున్నాడమ్మా ఆథర్. సో రచయిత ఆటోబయోగ్రఫీ ఎవరెవరు చూడండి. So autobiographies, my experiment with truth Gandhi. First my truth Indira Gandhi, Indira Gandhi. Okay, so my experiment with truth, my experiments with truth ఎవరయ్యా? MK Gandhi, MK Gandhi. APJ Abdul Kalam wings of fire, Wings of Fire ఎవరమ్మా? APJ Abdul Kalam. So ఇలాంటివి కంపల్సరీ మనము నేర్చుకోవాలి. ఆటోబయోగ్రఫీస్ మీద కంపల్సరీ అడుగుతున్నాడు కాబట్టి మీరు కంపల్సరీ నేర్చుకోవాల్సిందే, తప్పదు. ఓకే, సో ఇవి చూసుకోండి ఒకసారి. తర్వాత methyl ethyl ketone is also known as. Methyl ethyl ketone దేన్ని అంటారు? ఏమంటారమ్మా? 2 butanone, propanone, methyl pentanone, 2 butanol. ఏమంటారు అదిని? 2 butanone. So 2 butanone చూడండి వార్నింగ్. సో ఏముందమ్మా? కీప్ అవే ఫ్రమ్ the, అవసరం లేదమ్మా. 2 బ్యూటనాన్ మీకే అమ్మా మిథైల్ ఈథైల్ కీటోన్ అంటారు. So flammable, harmful, inhaled, causes eye irritations. దీనివల్ల ఏది మనకు I irritations అనేవి వస్తాయమ్మా. Okay, so keep away from the heat, sparks and flames. ఇది వీటికి దూరంగా పెట్టాలమ్మా హీట్ కు. So avoid breathing vapour. So keep it tightly closed container, use only with adequate ventilation. దీన్ని ఎక్కడ యూజ్ చేస్తారో ఓన్లీ ఫర్ అడిక్వేట్ వెంటిలేషన్ లో యూజ్ చేస్తారమ్మా. సో ఇది మనకు దీని గురించి అమ్మా. Which of the following statement is not correct about the fundamental duties in the Indian Constitution? భారత రాజ్యాంగంలోని ప్రాథమిక విధుల గురించి ఇవే కింది వాటిలో సరైనది కాదు. సో ప్రాథమిక విధుల గురించి they are made value and preserve the rich heritage of the our composite culture. Next, they are made to cherish and follow the noble ideals which inspired our national struggle for freedom. Next, see, they are made to develop the scientific temper of humanism and the spirit of the inquiry and reform. Next, D, they are made injustice, sorry, they are made justiciable in nature. So దీంట్లో రాజ్యాంగంలో ప్రాథమిక విధుల గురించి కింది వాట సరైనది కాదంటే జస్టియబుల్ నేచర్. ఓకే, ఇది చూసుకోండి. ఇవన్నీ ఉన్నాయి. ఇవి they are made to value and preserve the rich heritage of our composition culture. అంటే మన దేశీయ కల్చర్ గురించి ఇది మనకు కంపల్సరీ తెలియజేస్తుంది అమ్మా. So they are made to cherish and follow the noble ideals inspired our national struggle for freedom. So మన నేషనల్ స్ట్రగుల్ గురించి కంపల్సరీ ఇది తెలియజేస్తుంది. They are made to develop the scientific temper, humanism and spirit inquiry and reforms. So ఇది. సో ఇక్కడ లేనిది ఏదంటే మనకు they are made justiciable in nature. Okay, అవి అన్నీ మనకు న్యాయంగా దొరుకుతాయా?
So అంటున్నాను, they are made justiciable ఇది answer. Okay, so to abide the constitution and respect the ideals and institutions, to respect the national flag and national anthem. మనము నేషనల్ ఫ్లాగ్ ను, నేషనల్ యాంథమ్ ను గౌరవించాలి. So to realize and follow the essential ideals of the secularism, democracy and non violence. Next, to preserve the culture and heritage. మనము కల్చర్, సంస్కృతి సాంప్రదాయాలను, వారసత్వాన్ని గౌరవించాలి. Okay, to protect the sovereignty, unity and integrity of the nation. మనకు యూనిటీ, ఐక్యత మరియు ఇంటెగ్రిటీ, సమైక్యతను కాపాడాలి. To safeguard the public property. మనము వస్తు పబ్లిక్ ప్రాపర్టీని మనం కాపాడాలి, కాపాడుతూ ఉండాలి. మన వారసత్వ సంపదలు, సో అది ఎప్పటి నుండో వస్తున్నాయి కాబట్టి మనం కాపాడుతూ మన ముందు తరాలకు కూడా మనం అందించే బాధ్యత మనది. ఓకే, సో చూసుకోండి ఇవి. To safeguard the public property, to defend the country even at the cost of our life. To defend the country even the cost of our life, అదే మన జీవితం. So to protect natural resources, అలాగే న్యాచురల్ రీసోర్సెస్ కూడా కాపాడాలి. To avoid dowry, gambling and other social evils. To avoid dowry, వరకట్నం తీసుకోవడం నిషేధించాలా. సో గ్యాంబ్లింగ్ చేయరాదు. నెక్స్ట్ అదర్ సోషల్ ఈవిల్స్, మిగతా సామాజిక దురాచారాలను నివారించాలమ్మా. To strive towards excellence in the respective spheres of the activities of the individuals. Okay, ఇది మనకు ఫండమెంటల్స్ డ్యూటీస్ అనేది తెలియజేస్తాయమ్మా. ఇది నాలుగవ భాగంలో ఉంటాయి మనకు. నాలుగవ భాగంలో పార్ట్ 4లో ఉంటాయమ్మా. ప్రాథమిక విధులు పార్ట్ 4లో ఉంటాయమ్మా. 36 నుండి 51 వరకు ఆర్టికల్స్ ఇవి. ఓకే, తర్వాత who was the first chairman of the Finance Commission of India? భారత ఫైనాన్స్ మొదటి కమిషన్ ఎవరు, చైర్మన్ ఎవరు? Ashok Kumar Chanda, KC Neogy, K Santhanam, PV Ramannar. ఇక్కడ కనుక చూస్తే మనకు ఎఫ్సి గురించి వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. ఈ ఎఫ్సి మీద ఖచ్చితంగా మనకు క్వశ్చన్స్ అనేవి అడుగుతుంటారు. ఈ భారత రాజ్యాంగం గురించి, రాజ్యాంగంలో దీని యొక్క ఆర్టికల్ వచ్చేసి 280 ఆర్టికల్ అనేది మనకు తెలియజేస్తుంది. 280 ఆర్టికల్ వెరీ. దీన్ని రాష్ట్రపతి నియమిస్తారమ్మా, రాష్ట్రపతి నియమిస్తారు. దీని యొక్క డ్యూరేషన్ 5 సంవత్సరాల కాలమ్మా. సో చూడండి, ఫస్ట్ వచ్చేసి KC Neogy, very very important, 1952 to 57 అమ్మా. First KC Neogy, second K Santhanamma. ఆ తర్వాత ఒకవేళ ఫస్ట్ తప్పిపోతే రెండోది అడుగుతాడు, K Santhanam 57 to 62. Next third AK Chanda 62 to 66 first, second, third. Next fourth one PV Rajamannar 66 to 69. Fifth one Mahavir Tyagi 69 to 74, Mahavir Tyagi. Sixth Brahmananda Reddy 74 to 79, మన తెలుగు వ్యక్తి. Seventh JM Shelat 79 to 84. Eighth one YV Chavan 1984 to 89. Ninth one NKP Salve 1989 to 95. 10th KC Pant 1995 to 2000. 11th chairman AM Khusro 2000 to 2005. 12th one doctor C Rangarajan 2005 to 10. ఇది గుర్తుపెట్టుకో 12. Next 13 Vijay Kelkar 2010 to 15. Next 14th one YV Reddy, Yaga Venugopal Reddy అమ్మా, యాగా వేణుగోపాల్ రెడ్డి 2015 to 20. ఈయన ఆర్బీఐకి గవర్నర్గా కూడా పనిచేశాడు. ఎవరు? వైవి రెడ్డి గారు. వైవి రెడ్డి ఇది ఆర్బీఐకి గవర్నర్గా పని చేసిన మన తెలుగువాడు. 15th commission వచ్చేసి ఎన్కే సింగ్, నందా కిషోర్ సింగ్, నందా కిషోర్ సింగ్. తర్వాత ఈ మధ్య రీసెంట్ గా 16వ ఎఫ్సి ఎవరంటే అరవింద పనగారియా, అరవింద పనగారియాను నియమించారు అమ్మ. అరవింద పనగారియాను నియమించారు బీజేపీ ప్రభుత్వం. ఓకే, 16వ ఆర్థిక సంఘం చైర్మన్ వచ్చేసి అరవింద పనగారియా. ఈ లిస్టు మీరు ఎక్కువ అవసరం లేదు, ఫస్ట్ సెకండ్ చూసుకోండి, తర్వాత లేటెస్ట్ మీద ఎక్కువ అడుగుతుంటాడు ఇప్పుడు, ఎందుకంటే కరెంట్ అఫైర్ అనేది కంపల్సరీ అడుగుతాడు. అది తప్పితే మనకి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడు మా. ఈ ఎఫ్సి గురించి ఖచ్చితంగా మనకు అడుగుతాడు. అది తప్పితే ఆర్టికల్ అనేది అడుగుతాడు. మన రాజ్యాంగంలో దీని యొక్క గురించి తెలిపే ఆర్టికల్, ఫైనాన్స్ కమిషన్ గురించి తెలిపే ఆర్టికల్ ఏదంటే 280. సో దీన్ని రాష్ట్రపతి నియమిస్తారు 5 సంవత్సరాల కాలం. ఓకే, ఇది చూసుకోండి అమ్మా. Next the first Commonwealth Games are organized in which of the following years? మొదటి కామన్వెల్త్ క్రీడలు తదుపరి ఏ సంవత్సరంలో నిర్వహించబడతాయి? మొదటి కామన్వెల్త్ క్రీడలు సో ఏ సంవత్సరంలో నిర్వహించబడ్డాయి? సో 1920, 1930, 1922, 1926. ఇక్కడ చూడమ్మా, మనకు మొట్టమొదటి కామన్వెల్త్ క్రీడలు 1930లో ఏర్పడ్డాయమ్మా. Hamilton Canada, Hamilton Canada. ఎక్కువసార్లు అడిగే క్వశ్చన్ ఇది, ఎక్కువసార్లు అడిగే క్వశ్చన్ ఇవి కామన్వెల్త్ క్రీడలు. 1934 వచ్చేసి లండన్, ఇంగ్లాండ్, యూకే. ఇక్కడ 1934లో ఇండియా అనేది జాయిన్ అయింది అమ్మా, ఇండియా జాయిన్ అయింది. Okay, so 1938 Sydney Australia, 1938 వచ్చేసి సిడ్నీ ఆస్ట్రేలియా. సో ఇంకా ఇవన్నీ పక్కన పెట్టేస్తే మన ఇండియా 2010లో ఇండియాలో జరిగామా ఢిల్లీ 2010 ఇండియాలో. So 2018 Gold Coast Australia, 2018 Gold Coast Australia. ఇలా మనకు కామన్వెల్త్ క్రీడ అంటే కంపల్సరీ అడుగుతుంటారమ్మా.
Continental shelf, which is the shallowest part of the ocean, has the average gradient of. Continental shelf సముద్రంలో అత్యంత లోతు లేని భాగానికి సగటు ప్రవణత ఉంటుంది. చూడమ్మా, వెరీ వెరీ హార్డ్ క్వశ్చన్ ఇది, కానీ చేయాల. సో ఇక్కడ చూడమ్మా, 8 degree or even less, so 1 degree or even less, 5 degree or even less, 2 degree or even less. ఇక్కడ 1 degree or even less, 1 degree or even less. Okay, ఇది చూసుకోండి ఒక్కసారి.